मोदी है तो मुमकिन है।
मोदी है तो मुमकिन। मोदी अपना परिवार बोल के,
अपना परिवार चालू हो गया।
अपना परिवार।
మోడీ కుటుంబం, జగమంతా మోడీ కుటుంబం।
मोदी कुटुंब बहुत अच्छा रहता है।
तो अच्छा है, किसान खुश है, ट्रेडर खुश है।
नहीं, किसान खुश है, किसान खुश रहे तो व्यापारी खुश रहता, नहीं तो कहाँ से रहता।
బాగుంటుంది.
20,000 దాటిస్తా.
అదే మరి ఇట్లా కంటిన్యూ అయింది అనుకో ప్రతి ఇయర్
20,000 దాటిస్తా.
ఇప్పుడు లాస్ట్ ఇయర్ కొంచెం కూడా దిగుబడి లేదు మాకు.
చెప్పినా అంటే ఎట్లా
ఏ ఊరు మీది?
కొర్లికొండ, చక్రంపల్లి.
సంజీవ్ గౌడ్ మా కార్యకర్త,
ఆయన
మా లీడర్, నాకు ఇష్టం ఆయన. అదే అదే. మీరు ఎంత తెచ్చారు? ఎంత పసుపు తెచ్చారు?
ఈసారి దిగుబడి లేదు అంత వర్షం పద్ధతి.
ఎంత వెళ్తుంది ఎకరాకి? ఎంత వెళ్తుంది?
ఎంత 25-30 డబ్బాలు.
క్వింటాలు?
క్వింటాల్ అంటే 30 క్వింటాలు.
30 క్వింటాలు మంచినే కదా.
40, 45.
మహారాష్ట్ర ఎంత వెళ్తాయి?
మనకు ఐడియా లేదు. భూమిని బట్టి.
पूरा यील्डिंग कमा रहा था बस।
కంపల్సరీ 45 వెళ్ళినాయి అనుకో.
40 क्विंटल आते।
40 कुंटल आता, अपन तो अपनी 30 कुंटल आ रहा है, 30 कुंटल भी नहीं आ रहा। 26, 27 ज्यादा है।
ज़्यादा।
ये जहाँ
वो कहीं के लिए ऐसा आता?
जहाँ वाटर सोर्स वगैरह अच्छा है वहाँ पे 30 कुंटल आ रहा है। जहाँ पानी की कमी है, थोड़ा ऊपर जा रहा है, तो वहाँ यील्डिंग कम हो जा रहा है।
कालेश्वरम का पानी नहीं आता।
आप लोग रोक दिए तो कहाँ से?
नहीं, आपको बताओ, लिफ्ट करे, फिर लिफ्ट करे, फिर लिफ्ट करे। वो अदनान सामी का गाना है, देखो, लिफ्ट करो बोल के। ऐसा लिफ्ट करे, केनाल नहीं बांधे 1 किलोमीटर भी।
सही है, खाली लिफ्ट करके।
आयकट नहीं बढ़ा, सिर्फ लिफ्ट करे, पंप में पैसे मार लिए, संप में पैसे मार लिए, रिजर्वायर में पैसा मार लिए, आयकट नहीं बढ़ाए। एक जगह बताओ मेरे को जिधर केनाल है, केनाल बांधे ही नहीं।
वही तो वो है ना।
విన్నారా అన్న? హిందీ అర్థమవుతుంది కదా? కేసీఆర్ స్పెషల్ ఇది. ఆయకట్టు పెంచలే, కెనాల్ ఇరిగేషన్ కట్టలే. ఇప్పుడు నాగార్జున సార్ కడితే లెఫ్ట్ కెనాల్ అని, రైట్ కెనాల్ అని కెనాల్ కట్టింది కదా. మన ఎస్ఆర్ఎస్పీకి కెనాల్ పోతాయి కదా. కాళేశ్వరం కెనాల్ ఉండదు, స్పెషల్ అది.
పంపులు ఏమన్నా
నియత లేక.
कहाँ है ना?
ఏం చేస్తావు? వ్యవసాయమా? ఏ ఊరు? మోర్తాడా? పసుపు తెచ్చినావా?
50,000 ఇచ్చినా వేరే దానికి
అమ్మేసినావా? అమ్ముతా ఇవాళ
అమ్మినా కానీ కొంచెం మనసు అనేది పెట్టుకుంటుంది అటు ఇటు.
ఇంకా జర రేటు పెరుగుతుందని.
कल का हाईएस्ट रेट अपना ही था सर, 17,000 रुपये।
17,000 అమ్మిన దానికి ఏం రేట్ వచ్చింది నీకు?
हाँ, हाईएस्ट रेट ये प्रवीण डाला है, प्रवीण बोल के डाला है।
12,700 వచ్చింది. ఎప్పుడు అమ్మినావు? మాయిశ్చర్ ఉండేనా? మాయిశ్చర్ ఎంత ఉండే? తేమ ఎంత ఉండే? తేమ జర ఎండబెట్టు, ఎండబెట్టే 10 రోజులు కమ్మ రేట్ ఎక్కువ వస్తుంది. మళ్ళీ రేట్ రాకపోతే నన్ను పట్టుకున్నావు.
Okay sir.
Shop next time బాబే. अच्छा, कड़क चाय पिलाओ भाई। नमस्ते। రండి, बढ़िया चाय पिलाओ, अदरक डाल के। अदरक वाला ही है। हल्दी हल्दी का मार्केट यार्ड में अदरक डाल के पिलाओ। ఏ ఊరికి? మెట్పల్లిలో కూడా 15,000 వచ్చింది. వాళ్ళ ఇంటర్వ్యూ, ఆ TV9 వాళ్ళ ఇంటర్వ్యూ, ఆ ప్రోగ్రామ్ పేరే బుల్లెట్ రిపోర్ట్. हाँ, इसमें डालो थोड़ा थोड़ा, आधा कप से कम। वो यही इसमें डालो, बस बस। आपका टेस्ट रहता ना, इसमें आए तो टेस्ट बढ़िया ऐसी रहता। पेपर में डाले तो थोड़ा पेपर का स्मेल पकड़ता है।
అందరికీ.
ప్రకాష్, చెప్పు చెప్పే.
లో
सबको दे दो चिच्चा. ఆశీష్ జర పక్క జర సార్ కూర్చున్నాడు.
కూర్చున్నాడా?
అన్న తీసుకో.
అరే బడియా హై చాయ్, మంచిగా ఉంది చాయ్. ఏ పర్లేదన్నా. నమస్తే అన్న, ఎడికెళ్ళి ఏ ఊరు? నిజామాబాదేనా? ఏం చేస్తావు ఈడ? అంతా మంచిగానే ఉందా?
आना रे।
అప్పుడు నాన్న
वो सामने सामने होटल वाला कहने से दो पैकेट लेके आ।
తీసుకుపోతారు కాడ నాయన ఇచ్చిన దాంట్లో మా వేరే వాళ్ళు ఇది చేస్తా అంటే నీకు ఇచ్చేయలే.
మా నాయన బాగా పట్టించుకుంటారు మార్కెట్ యార్డు, దడువాయిలు, మన అమాలీలు బాగా పట్టించుకున్న ఆయన.
ఇప్పటి చూడలో ఇది చేస్తాం చిన్న.
అవు
మంచి కాలనీ
అదే మరి.
ప్లాట్ మీద ఉంది.
అచ్చా,
రెసిడెన్షియల్ జోన్ ఉంది, ఇల్లు ఉన్నాయి.
వీళ్ళందరూ అమ్మేసుకురేమో ప్లాట్లు.
అమ్మేసుకున్నారు.
మళ్ళీ కూడా తీసుకో సార్. చాయ్ తాగేటోళ్ళు అందరు ఇద్దరు. నువ్వు తాగవా పాపం కానీ?
రాజు వస్తా మరి,
चिच्चा कितने डाले, कितने डाले चाय?
బాగున్నావా?
नहीं ले प्रेम कितने कितने दिए चिच्चा?
ఇగో మా TV9 సంస్థ బుల్లెట్ రిపోర్టర్ అని కొత్త ప్రోగ్రాం పెట్టిందట. నన్ను స్కూల్లో నడిపిన మోటార్ సైకిల్ అంటే మళ్ళీ ఇవాళ నడిపించారు. బుల్లెట్ మీద నడుపుకుంటా ఇంటర్వ్యూ చేసినాము. అట్లనే పసుపు బాగా మార్కెట్ రావడం పెరిగింది. ఎన్ని క్వింటాలు వస్తున్నాయి రోజు? అంటే క్వింటాలల్లా 30,000 క్వింటాలు. సో పసుపు రావడం కూడా పెరిగింది. సారి ఇంటర్వ్యూ అయిపోయినాక రైతన్నలతో కూడా మాట్లాడదాం చూద్దాము అని ఆగినాం. ఈడ 17,000 ఒక చిన్న లాట్కి 17,011 రూపాయలు వచ్చింది. ఏ ఊరు అది? గుమిర్యాల్. గుమిర్యాల్ పసుపుకి 17,000 రూపాయలు వచ్చింది. వేరే అన్ని కూడా 15,000 పైన వస్తున్నాయి. సంతోషం, రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మేము ఒకటే అంటున్నాం, మోదీ హేతు ముమ్కిన్ హై. నెక్స్ట్ సీజన్కి వెళ్ళి 20,000 పైననే పసుపు రేటు ఉంటుంది. ఎగుమతులు ఇంకా పెంచుతాము.
నూతనంగా ఫామ్ అయిన పసుపు బోర్డు ఇంకా అగ్రెసివ్గా పనిచేస్తుంది. పసుపు బోర్డుకి టార్గెట్ ఉన్నది, మోదీ గారు ఇచ్చిన టార్గెట్ ఉన్నది, 400% ఎక్స్పోర్ట్స్ పెంచాలన్న టార్గెట్. 1600 కోట్లు ఇప్పుడు అవుతున్నాయి, 6400 కోట్లకు పెంచాలని 2030 వరకు ఆయన టార్గెట్ చేయడం జరిగింది ప్రధానమంత్రి గారు. దాని తగ్గట్టు బోర్డు పనిచేస్తుంది, దాని తగ్గట్టు ఇక్కడ డెవలప్మెంట్ వస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా కోఆపరేట్ చేయాలని కోరుతున్నాము. రేపు ఇండస్ట్రీలు వస్తాయి. పని ఇప్పుడు మొదలైంది. అరవిందదైనా బీజేపీదైనా నిజామాబాద్ పసుపు రైతుల కోసం పని ఇప్పుడు మొదలైంది, ఇప్పుడు అయిపోలే. ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచాలి, ఇండస్ట్రీ తీసుకురావాలి. ఇటువంటివి సంస్థలు వచ్చినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం భూమి అగ్గకియాలి, కరెంట్ అగ్గకియాలి, నీళ్లు, రోడ్లు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసి వాళ్ళకి ఇండస్ట్రీస్ని ప్రోత్సహించాలి. ఇవన్నీ చేస్తేనే గుజరాత్ అట్లున్నది, మనం చేయకనే గిట్లున్నాము. నిన్న రేవంత్ రెడ్డి గారు మాట్లాడి గుజరాత్ లెక్క చేస్తాము అని అన్నారు. కాబట్టి ఈ కోఆపరేషను పసుపుతోటే మొదలుపెట్టు. పసుపుతోటే మొదలు పెడితే నీ గవర్నమెంట్ కూడా మంచిది. నా మంచి మిత్రుడు రేవంత్, సో నేను మంచి సలహా ఇస్తున్నా, పసుపుతోటే మొదలుపెట్టు. 42 ఎకరాలు ఉన్నాయి వేల్పూర్ కాడ, టర్మరిక్ బోర్డుకి తక్షణమే అప్పచెప్పండి అవి. Thank you, thank you, thank you. ఇదే ఏం రేట్ వచ్చింది ఈ కొత్త పసుపు? ఇది దానికంటే ఇక్కడ జర డ్రై ఉంది, పాత దానికంటే ఇది జర ఎక్కువ ఉంది డ్రై. అచ్చా, అందుకే చిన్న ఉంటుంది ఇది. ఓహో, నెక్స్ట్ ఇయర్కి, నెక్స్ట్ ఇయర్ విస్తీర్ణత పెరుగుతుంది. మీరు విస్తీర్ణత పెంచుని నేను ధర పెంచుతా. మన కాంపిటీషన్ కాంపిటీషన్ ఉండాలి మరి. పోదామా? Thank you. కుప్పలే తీసుకో.
ఓకే.
I న్యూసా? ఆజావు భాయ్.
లేదు సార్.
రైతులు రమ్మా.
రైతులు నిలుస్తుండే.
అవును, తొక్కగురు తొక్కగురు జరుగు.
2010 తర్వాత రికార్డు స్థాయిలో 2024లో పసుపు క్వింటాకు 15,000కు పైచిలుకగా ధర పలుకుతుంది. ప్రస్తుతం నిజామాబాద్ మార్కెట్ యార్డ్లో ఎంపీ అరవింద్ గారు కూడా పసుపు రైతులను అడిగి తెలుసుకుంటున్నారు ధరల విషయంలో. ఈసారి సాగు కూడా తగ్గడం, మరోవైపు ధరలు కూడా రికార్డు స్థాయిలో పెరగడంతో రైతులు కూడా కొంత ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు ఇప్పటికే ప్రధాని నరేంద్ర మోడీ అలాగే ఎంపీ అరవింద్ గారు కూడా పసుపు బోర్డు కూడా ప్రకటించారు. త్వరలో పసుపు బోర్డు రానుందని కూడా చెప్తున్నారు. ఓవరాల్గా ఎట్లా ఉండబోతుంది ఈ ధరలు, రానున్న రోజుల్లో ఇంకా ఎలా ఉంటాయి, అరవింద్ గారు పసుపు రైతులకు ఎలాంటి సూచనలు చేయబోతున్నారు? మనతో పాటు ఆయన ఉన్నారు. సార్ చెప్పండి, ఎట్లా ఉంది ఈసారి అయితే 15,000కు పైచిలుకు ధర నడుస్తూ ఉంది, ఎట్లా అనిపిస్తుంది?
చూడండి, నా కమిట్మెంట్ కాదు కానీ నా అంచనా ప్రకారం 17,000 రేటు మార్చ్ ఎండింగ్ ఏప్రిల్ వరకు వస్తుందని నా అంచనా. నెక్స్ట్ ఇయర్ నుంచి 20,000 పైనే రేటు ఉంటుంది పసుపుది. 16-17 వేలకి వెళ్ళి మంచి డ్రై ఉన్న పసుపు 20,000 పైన ఉంటుంది. పసుపు బోర్డు ఆల్రెడీ దేశంలో ఫామ్ అయిపోయింది. ఇక్కడ కార్యాలయం ఓపెన్ పెట్టి ఇక్కడ పని మొదలు పెట్టాలి. సో పసుపు బోర్డు ప్రకటన కాదండి, పసుపు బోర్డు ఆల్రెడీ రాష్ట్రపతి ఉత్తర్వులు వచ్చేసినాయి. హైయెస్ట్ లెవెల్లో అందరు సెక్రటరీలు పనులు మొదలు పెట్టేసిండ్రు. వాళ్ళు
Price 17,500,
17,000 క్వాంటిటీ ఇప్పుడే ఇయ్యేలాంటి రేటు వీళ్ళు అమ్మిండ్రు 17,582 రూపాయలు హైయెస్ట్ రేటు ఈ సీజన్కి 17,582.
583. ఇప్పుడు
సో రైతన్న సంతోషంగా ఉంటే అందరం సంతోషంగా ఉంటాము. రైతులందరికీ నేను చెప్పేది ఒకటే, మోడీ హేతో ముమ్కిన్ హే. నియత్తోటి అవినీతి లేకుండా పనిచేస్తే మనము అభివృద్ధి జరుగుతుంది. అది రైతాంగం కానీ, వేరే రంగాలు కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఏదైనా అవినీతి లేకుండా ఒక నియత్తోటి పనిచేయాలి. అది మోడీ గారు చేస్తారు కాబట్టి మాకు అందరికీ మోడీ గారు అభిమానం. అందుకనే మేము 6-7 ఏళ్ళ కింద మోడీ గారి నాయకత్వంలో పార్టీ బలంగా ఉన్నదా లేదా ఇవన్నీ పక్కన పెట్టి మోడీ నాయకత్వం పెరగాలని ఒక ఉద్దేశంతో మేము 2017లో జాయిన్ అయినాం. ఇవాళ సాటిస్ఫాక్షన్ మాకు కూడా ఉన్నది. సో మేము మా వల్ల రైతులకు కానీ ఇక్కడ ప్రజలకు కానీ ఇంత ఉపయోగపడ్డమని.
అయితే అరవింద్ గారు, పసుపు రైతులు ఏమంటున్నారంటే ఇటు కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు, తమకు సహకరిస్తే దిగుబడి పెరిగే అవకాశం ఉంది, కానీ ఈ 10 ఏళ్ల కాలంలో దిగుబడి చాలా తగ్గిందని చెప్పేసి పసుపు రైతులు అంటున్నారు. దీనిపైన
తప్పు అండి, పసుపు రైతులు అంటలేరు, మీ ఛానల్ అంటున్నాయి.
దిగుబడి మన విస్తీర్ణత పెరిగింది, దేశంలో విస్తీర్ణత పెరిగింది, తెలంగాణలో విస్తీర్ణత తగ్గింది. దానికి కారణం రైతులందరికీ తెలుసు. ఇక్కడ లేబర్ కాస్ట్ ఎంత అన్నా? మొగోడికి ఎంత ఇస్తారు? 1000 రూపాయలు. మహారాష్ట్రలో ఎంత ఇస్తారు? 300 ఉంటుంది మహారాష్ట్రలో, 300-400 ఉంటుంది. ఈడ పెట్టుబడి ఎంత అవుతుంది ఎకరానికి? 1,20,000. 1,20,000 అయితే ఆడ 60-70 వేలు అవుతుంది. విన్నారా? లేబరు, ఎరువులు, అంతేనా? ఈ రేట్లు ఎక్కువైపోయినాయి కాబట్టి ఇక్కడ పెట్టుబడి ఎక్కువైపోయింది. ఈ పెట్టుబడి తగ్గించడానికి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందో చేయాలి. రేట్లు పెంచడము, ఎగుమతులు పెంచడము, పసుపుకి మంచి భవిష్యత్తు చేసుకోవడం అది కేంద్ర ప్రభుత్వం పని, మెయిన్ పని కేంద్ర ప్రభుత్వందే. కానీ తెలంగాణలో పెట్టుబడి ఎక్కువ అవుతుంది, దానికి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేయాలి.
సార్, పసుపు బోర్డు ఎప్పుడు వచ్చే అవకాశం ఉంది? అంటే రైతులకు
పసుపు బోర్డు వచ్చేసింది, మళ్ళీ మీరు భాష మార్చుకోండి, మీరు అందరు జర్నలిస్టులు భాష మార్చుకోరు.
సార్, ఆ కార్యాలయం ఎప్పుడు ప్రారంభం కాబోతుంది? రైతులకు ఎప్పుడు చేరువ కాబోతుంది?
అవునండి, నిన్న నరేంద్ర మోడీ మాట్లాడుకుంటా ఆదిలాబాద్లో మాట్లాడుకుంటా, మేము మోడీకి గ్యారంటీ అంటే గ్యారంటీగా గ్యారంటీ ఇంప్లిమెంట్ అవుతుందన్న గ్యారంటీ అన్నాడు ఆయన. పసుపు బోర్డు స్థానం ఇచ్చినవా లేదా? పసుపు బోర్డు ఈ దేశంలో వచ్చింది, కార్యాలయాలు ఎక్కడ పెట్టాలనో వాళ్ళ ప్లానింగ్ ఉంటుందండి, ఎలక్షన్ల కోసం చేయరు. ఆయన మాట్లాడుకుంటే ఎలక్షన్లు వచ్చిపోతూ ఉంటాయి, మా పని మేము చేస్తూ ఉంటామని కూడా అన్నాడు నిన్న. సో కార్యాలయాలు ఎక్కడ ఉట్టి నిజామాబాద్ ఒకటే ఉండదు కార్యాలయం, ఈశాన్య రాష్ట్రాలు ఉంటుంది, తమిళనాడులో ఉంటుంది, నిజామాబాద్లో ఉంటుంది, మహారాష్ట్రలో ఉంటుంది, ఆంధ్రాలో ఉంటుంది. ఎక్కడెక్కడ పసుపు పండుతూ ఉంటుందో అన్నింటినీ ఆలోచన చేసి ఎక్కడ పెడితే పసుపు పంటకు ఉపయోగమో అక్కడ పెడతారు. నిజామాబాద్లో తప్పకుండా పసుపు బోర్డు యొక్క పెద్ద కార్యాలయం వస్తుంది. అది దానికి నరేంద్ర మోడీ గారు వచ్చి ఇందూరు గడ్డ మీదనే కదా ఆయన మాట్లాడి ప్రామిస్ చేసింది, తెలంగాణ గడ్డ మీదనే కదా. దానికి ఏం పెద్ద అనుమానాలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు, కాంగ్రెస్ వాళ్ళ మాటలు వినాల్సిన అవసరం లేదు.
సార్, చివరిగా చెప్పండి, మొత్తం ఓవరాల్గా నిజామాబాద్ జిల్లా రైతులకు కావచ్చు, ఇప్పుడు రానున్న ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి, ఎట్లా ఉండబోతుంది? మీరు రెండోసారి విజయకేతనం ఎగురవేసే అవకాశం ఉందా?
వీళ్ళు చెప్పాలి. 2018లో 8% ఓటు వచ్చింది బీజేపీకి. 2023 అసెంబ్లీలో 30% ఓటు వచ్చింది బీజేపీకి. 8 నుంచి పోయినసారి పార్లమెంట్లో 46% పెరిగింది. ఇంకోటి చెప్తా మీకు, రైతులందరూ నామినేషన్లు వేసి 9.5% ఓటు తీసుకుర్రాళ్ళు, 9% పైన. ఆ 9% ప్లస్ 46% కలిపితే ఎంత వస్తుంది? దానికంటే ఎక్కువ వస్తుంది సార్ ఓటు మాకు.
ఇది.
బోర్డుని తిట్టుకున్నారా లేదా ఇన్నేళ్ళు? అదే స్పైసెస్ బోర్డు తోటి పని చేయించినావా లేదా గత 3-4 ఏళ్ళు? పని చేసేటోడు కావాలి. ఒకప్పుడు సప్పుడు చేయని ప్రధానమంత్రి కూడా ఉండు. ఇప్పుడు దేశ ప్రపంచమంతా సప్పుడు అవుతుంది, చంద్రమండలం మీద కూడా అవుతుంది సప్పుడు. సో అదే ప్రధానమంత్రి కుర్చీ కదా. పని చేసేటోడు కావాలి, చిత్తం పెట్టేటోడు కావాలి, అవినీతి లేకుండా నియత్తోటి పని చేసేటోడు కావాలి. అది ఈ బోర్డు ఇవన్నీ తర్వాత, ఫస్ట్ నియతు మంచిగా ఉండాలి, అవినీతి ఉండదు. అవి ఉంటే మనకు లాభం అవుతుంది. విస్తీర్ణత యాద పెట్టుకొని దేశంలో పెరిగింది, 1.5 లక్షల ఎకరాలు పెరిగింది గత 3-4 ఏళ్ల. సో మన దగ్గర ఈ లేబర్ కాస్ట్, ఈ ఫర్టిలైజర్ కాస్ట్ ఎట్లా తగ్గించుకోవాలన్నది రాష్ట్ర ప్రభుత్వం కోఆపరేట్ చేయాలి టర్మరిక్ బోర్డు చేసి. మన దగ్గర ప్రాసెసింగ్ యూనిట్లు పెట్టడానికి ఎవరన్నా ముందుకు వస్తే ప్రైవేట్ వాడు భూములు అగ్గకియ్యడం, వాళ్ళకి నీళ్లు, రోడ్లు, కరెంటు అగ్గకిస్తే అగ్గకియ్యాలి, లేకపోతే ఫ్రీగా తెచ్చియాలి, క్వాలిటీ పార్కులు చేయాలి. ఇది నందిపేటలో ఉన్నది, నందిపేటలో భూమి ఉన్నది, చుట్టూ గోడ ఉన్నది, లోపల ఫ్యాక్టరీ లేవు. ఇప్పుడు ఆ ఫ్యాక్టరీ పెడితే పర్సంటేజ్లు అడుగుతారు, పెట్టేటోడు కూడా భయపడి పారిపోతారు కదా. సో అవినీతి బాగా దెబ్బతీస్తుంది. కానీ మంచిగా ఉంది అలా పసుపు కుప్ప చూస్తుంటే.
రైతుల మొక్కలు ఆనందంగా
ఏ పెంచిండ్రి. ఇప్పుడు పోయే 7-8 వేలు వచ్చినా కూడా మహారాష్ట్రకి ఫైదానే, అలాగేం కాదు. మీరు 5,500 పెడుతున్నారు, వాళ్ళు 3,000 పెడుతున్నారు. అట్లా. సో పెట్టుబడి తగ్గిస్తానికి ఈ కాంగ్రెస్ వాళ్ళు ఏం చేస్తారో చెప్పాను. రాజకీయం చేసాడు, మస్తు చేసి రాజకీయం. చెరుకు ఫ్యాక్టరీ మీరు చేస్తున్నారు కదా, ఎలక్షన్ కమిటీ వేసారు, అది చెరుకు ఫ్యాక్టరీల కమిటీ కాదు, టైం పాస్ కమిటీ.
మేము చేస్తున్నామని భ్రమ కల్పిస్తుంది.
మీరందరూ మన జిల్లాలో కదా. నేను జాయిన్ అయినప్పుడు బీజేపీ, బీఆర్ఎస్ లా మా నాయన ఉండే, మా నాయన కాంగ్రెస్ లేకుండే. బీఆర్ఎస్ పోయి రాజ్యసభ మెంబర్ అయ్యిండు, ఎంపీ అయ్యిండు, ఒక సంవత్సరం అయింది. నేను ఆయన కట్టుకొట్టి బీజేపీలోకి వచ్చినా కదా. బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉండే, కాంగ్రెస్ బలంగా మెయిన్ అపోజిషన్ ఉండే. ఎందుకు వచ్చినాము? మోడీ అనేట ఆయన ఇష్టం కాబట్టి వచ్చినాము, గట్టిగా ఉన్నాము. కాంగ్రెస్ కి బీఆర్ఎస్ కి ఎన్ని ఓట్లు వచ్చినాయి? అన్ని ఓట్లు వచ్చినాయి అసెంబ్లీలో. ఈ అసెంబ్లీలో సమానంగా వచ్చినాక పార్లమెంట్ ఎటు తట్టుకుంటారు మనం? సో ఒక ఆశయంతో వచ్చిన వాళ్ళం మనం. ఏది దేని ఏ పార్టీ గాలి నడుస్తున్నది, ఆ పార్టీ టికెట్ తెచ్చుకుందాము అని రాలే, మోడీ టికెటే తెచ్చుకుందామని వచ్చినాం. ఇవన్నీ కాబట్టి మోడీ పని చేస్తున్నాడు, పని చేసే వాళ్ళకి ఓటేద్దాం. కానీ అట్లా పసుపు కుప్పలు తిరుగుదాం. ఇటా ఎటు క్వాంటిటీ అన్నయ్య అంటే నేనేం కమిట్మెంట్ కాదు, కానీ నా అంచనా. మళ్ళీ మీరు ఆపుకొని మళ్ళీ 20,000 నన్ను పట్టుకునేరు, బాండ్ పేపర్ పట్టుకున్నాడు. నా అంచనా. ఆల్రెడీ చిన్న లాట్లకు వస్తుంది. 17,011 రూపాయలు వచ్చిందట. యోగేష్ చంద్
నాకు ఉన్నాడు
కొన్న రైతుది, ఎక్కడిదో ఇది,
రైతు గంధం మోహన్.
గంధం మోహన్ అట రైతుది 17,011 రూపాయలకు అమ్మిండు. సో హామీ మీకు 20,000 దాటిచ్చి 20,000 పైనే పెడతా రేటు. ఏం చేస్తారు మీకు అనవసరం.
మరి పెడితేనే వ్యవసాయం ఎంత ఉంటుంది.
నేను ఎట్లా తెచ్చినా పసుపు బోర్డు మీకు అనవసరం, తెచ్చినా కదా. నిన్న కూడా మోడీ మాట్లాడిండు,
ఇప్పుడు కూడా అభిమానం ఉన్నది సార్ మీ మీద మాకు.
పని చేస్తే అన్న అయితే అన్న, పని చేయక
అభిమానం ఉన్నది కాబట్టి ఇంత మాకు పబ్లిక్ అందరికీ ఆనందంగా ఉన్నది ఇప్పుడు కానీ.
10 క్వింటాల పైన అవుతుందా?
అది సంచులు నింపారు.
15,000 రూపాయలు అది.
ఇది నీదేనా? ఎందుకు తొక్కకూర్రు, ఎందుకు తొక్కుతురు చెప్పులేసుకుని? 14,777.
ఇప్పటికైతే పర్వాలేదు సార్. ఇప్పుడు 10 సంవత్సరాల నుంచి వెనకబడిపోయినాము. 10 సంవత్సరాల నుంచి వెనకబడిపోయినాము. ఇప్పుడు ఈ సంవత్సరం కొంచెం రైతులకు గిట్టుబాటు ధర వస్తుంది కాబట్టి పసుపు చేసారు మీరు. ఆనర్స్ మేము అన్నాం, మీరు ఆనర్స్ అన్నారు. 10 14,000 పోయింది సార్ అంటే 14,000 కాదు 20,000 తీసుకొస్తాను అన్నారు. అలా ఇబ్రహీంపట్నంలో మాట ఇచ్చారు.
ఇన్ని సంవత్సరాలు పెట్టడం కాదు, అడిగిన వాళ్ళు కూడా లేకుండా
హిందీ వస్తుందా కొంచెం?
రాదు.
హిందీ నేను ఒకటి చెప్తా, అర్థమైందా?
రాదు.
అర్థం కాకపోతే చెప్పు.
అత్త తెలుగుతుంది.
మోదీ ఏతో ముమ్కిన్ హై. మోదీ ఉంటే అన్ని పనులు అవుతాయి.
నెక్స్ట్ మోడీ వచ్చుడే. కేంద్రంలో మోడీ ఉంటుంది సార్.
విన్నారా అన్న?
మోడీ.
ఆయన పని చేసిండు కాబట్టి ఇలా రేట్లు పెరుగుతున్నాయి.
ఇక్కడ మీరు ఉంటేనే కదా మోడీ వచ్చేది, ఇక్కడ మీరు గెలిస్తేనే కదా మోడీ వచ్చేది.
అవు గెలిపి మళ్ళా
మరి ఫస్ట్ ఇక్కడ మీరు గెలవాలి కదా, మీరు గెలిస్తేనే కదా ఆడ వచ్చేది.
గెలిపిస్తారు 99 సార్లు గెలిపిస్తాం సార్.
ఇక్కడ కింద మీరు ఉంటే మీద వాళ్ళు ఉండరు, కింద మీరు
మేము ఉల్లాసం, మాకు ఉల్లాసం ఫుల్ ఉంటే ఎన్నిసార్లు గెలిపిస్తాం మేము.
అంతే.
లేకపోతే మీద వాళ్ళు ఆడి ఉంటారు.
మేమందరం మోడీ సైనికులం.
అదే మేము మీ సైనికులు అన్నట్టు.
మన 178 మంది నామినేషన్ వేసారు కదా, వాళ్ళందరి కోరు కాషాయం వేసుకోవాలి ఈసారి.
ఇప్పుడు అందుకొరకే కవిత మీ మీద ఉండడానికి భయపడుతుంది. అవును సార్, ఇప్పుడు కవిత మీద ఉండడానికి భయపడుతుంది. నేను ఉండంటుంది ఎమ్మెల్సీ ఇక నేను ఉండా, అయినా మేము ఉంటే నేను గెలన్నట్టే నేను ఉండంటుంది. ఇప్పుడు మేము భయపడే పక్క ఉంటుంది. అంటే నిజం సార్ ఇది.
మీరు అందరూ ఒడగొట్టి ఇప్పుడు మళ్ళీ ఏమని పడుతున్నారు?
ఆమె పక్కకు ఉంటుంది మరి మేము చూసి భయంకు, మీ భయంకు ఆమె పక్కకు ఉంటుంది మరి నన్ను ఎట్లా రానియడని.
నిన్న మహేశ్వర్ ఉందా? వస్తా అన్న, వస్తా. మాట్లాడతా మాట్లాడతా మాట్లాడు.
అరే అరే సారీ అన్న, చూసుకోలే.
ఇది ఇట్లా ఉంది ఏంది శంకరన్న? చూరానా? అచ్చా, చూరా అంటే గిదేనా?
దివ్యానా దివ్యానా.
ఈ ఫింగర్ దీనుకుంటుందిలే. గోల రేట్ ఏమన్నది?